ఎవరితోనూ పొత్తులు లేవు, ఎన్నికల కథన రంగంలో విజయము వీరస్వర్గము అంటున్నారు విజయ్. డిఎంకే, అన్నాడీఎంకే తమ రాజకీయ ప్రత్యర్థులని, అవి బీజేపీతో అంటగాగుతున్నాయని చెప్పేశారు. డౌట్లన్నీ తీర్చి క్యాడర్ని సిద్ధం చేయడమే కాదు, విజిల్ ఊది తమిళనాట ప్రచారానికి జెండా ఊపేశారు టీవీకే పార్టీ చీఫ్.
లాలూచీ లేదు, రాజీ పడేది లేదు, ఎవరి దగ్గర తల వంచేది లేదు. ప్రజాస్వామ్య యుద్ధంలో కార్యకర్తలే కమాండర్లు, తగ్గేదే లేదంటూ క్యాడర్లో జోష్ నింపారు టీవీకే చీఫ్ విజయ్. దుష్టశక్తికి, అవినీతి శక్తికి వ్యతిరేకంగా తమ పోరాటం కొనసాగుతుందని ప్రకటించారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కీలక సమయంలో తన రాజకీయ వ్యూహాన్ని ప్రకటించారు తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్. మహాబలిపురంలో పార్టీ సమావేశంలో ఎవరితో పొత్తుండదని క్లారిటీ ఇచ్చేశారు. తమిళనాట త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికలు ప్రజాస్వామ్య యుద్ధమన్న టీవీకే చీఫ్ విజయ్ తమ పార్టీ ప్రయాణం ఇప్పుడు అత్యంత కీలక దశలో ఉందని, ఎవరి ఒత్తిడికి తలొగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు. రాష్ట్రంలోని రెండు ప్రధాన ద్రవిడ పార్టీలు కేంద్రంలోని బీజేపీకి తలొగ్గాయంటూ తీవ్ర ఆరోపణలు చేసిన విజయ్ తమిళనాడు ప్రజలకు టీవీకే పార్టీనే అసలైన ప్రత్యామ్నాయమన్నారు.
அதுவும் இந்த படை, நம்மளோட இந்த டிவிகே படை, நட்பு சக்தி இருந்தாலும் இல்லைனாலும் தனியாவும் நின்னு கெத்தா ஜெயிக்கிற அளவுக்கு ஒரு மிகப்பெரிய படை.
కరూర్ తొక్కిసలాట తర్వాత ఆత్మరక్షణలో పడ్డారనుకున్న విజయ్ మళ్లీ దూకుడు పెంచారు. తమిళగ వెట్రికళగం ఎన్నికల గుర్తుగా విజిల్ని అధికారికంగా ప్రకటించారు. అధికార డిఎంకే, ప్రతిపక్ష అన్నా డిఎంకేలపై తీవ్ర విమర్శలు గుప్పించారు విజయ్. ఈ రెండు శక్తులు తమిళనాడును పాలించే అర్హత కోల్పోయాయన్న విజయ్ వాటిని ఎదుర్కొనే ధైర్యం టీవీకేకు మాత్రమే ఉందని స్పష్టం చేశారు. 3000 మంది రాష్ట్ర, జిల్లా స్థాయి కార్యకర్తలతో నిర్వహించిన వ్యూహాత్మక సమావేశంలో విజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కరూర్ తొక్కిసలాట ఘటనపై టీవీకే చీఫ్ కోలీవుడ్ హీరో విజయ్ని సిబిఐ విచారిస్తోంది. ఆయన చివరి సినిమా జననాయగన్ రిలీజ్ కూడా చిక్కుల్లో పడింది. ఈ పరిణామాల తర్వాత తొలిసారిగా పార్టీ సమావేశానికి హాజరైన విజయ్ ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గేది లేదంటూ ఒంటరి పోరుపై సంకేతమిచ్చారు. వేదికపై స్వయంగా విజిలూదుతూ ఎన్నికల పోరుకు సిద్ధంగా ఉండాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రెండు ద్రావిడ పార్టీలు బీజేపీ ఒత్తిడికి లోనయ్యాయని ఆరోపించిన విజయ్ అన్నాడీఎంకే బహిరంగంగా, డీఎంకే పరోక్షంగా లొంగిపోయిందని విమర్శించారు. తన సినీ కెరీర్ పీక్లో ఉన్న ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చారని, తమిళనాడు ప్రజల్ని, నేలను రక్షించడమే తన లక్ష్యమన్నారు విజయ్. విజయ్ మీటింగ్తో సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్త ప్రచారానికి టీవీకే సిద్ధమైంది. రాష్ట్రంలోని మొత్తం 234 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసేలా Vijay party route map ready చేసుకుంది.